కమిటీలు చూడండి మీరంతా. డ్రాలో 13వ జతగా శ్రీ పొట్టపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి హరినాథారెడ్డి గారు, దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత, హెవీ కాంపిటీషన్ జత. అన్న, కమిటీ వాళ్ళు ఉన్నారు, ఎద్దుల వాళ్ళు ఉన్నారు, మీరు మాట్లాడుకోండి. వాళ్ళకి మనిషి లేడంటున్నారు, చూడండి మీరు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని పి హరినాథారెడ్డి గారి ఎడ్ల జత 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
ఆహా, కేక! హరినాథ్ రెడ్డి గారు వేగం పెంచాలి.
అన్నా, సైడ్ జరగాలి బాబు, సైడ్ జరగాలి మీరు.
ఒక్కసారి రెడ్ టీ షర్ట్ హరినాథ్ రెడ్డి గారిని గమనించండి, ఏ విధంగా దోస్తాడనేది. ఆయనకి ఎద్దులు కొట్టడం ఇష్టమే లేదు అసలుకి.
చిట్ట చివరి జత వారు కూడా సిద్ధంగా రావాలి. శ్రీ శ్రీ గంగిల్ల బడే సాహెబ్ గారి ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మరాల తాళకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి.
కేక! దయచేసి అన్నగారు మీ జతను కూడా సిద్ధపరచుకోండి, తొందరగా నిర్ణయం పెంచాలా. అల్లబకాష్ గారు, దదులయ్య గారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని పి హరినాథరెడ్డి గారి ఎడ్ల జత 1 నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. కేవలం 5 సెకండ్లు బాబు ఎమ్మటి ఉండాలి.
ఆహా!
ఆ, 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 ఆ.
కేక!
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
జరగనా అనా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నా, అనగా 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మోరప్ప కుమారుడు రామయ్య గారి ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
రెడ్డి గారు, ఇదే వేగం పెంచాలి మిత్రమా. ఆహా! ఎక్కడ కూడా ఆగనట్టు ఇదే వేగం పెంచితే ఖచ్చితంగా ఈ రోజు ఏదో ఒక స్థానం కొట్టేస్తామండి. కేక! ఆ!
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
శ్రీనివాస్ గారు ఒక మాట చెప్పాలి సభాముఖంగా. మన హరినాథ్ రెడ్డి గారు ఉన్నారు కదా, రెడ్డి గారు వారు ఫ్యామిలీలో మన రెడ్డి వారు వాళ్ళు ఎద్దులు ఎక్కడ తోలేకి వెళ్ళాము, ఎందుకు వెళ్ళావా అన్నాడంట. ఆయన ప్రేమ కొద్ది ఆయన మళ్ళా వచ్చాడు ఎద్దులంటే ప్రేమ పైన. ఎందుకు వెళ్తావబ్బా మన రెడ్డి సైడ్ అన్నారంట. మరి ఆయన ప్రేమ చూడండి ఎంత ఇదో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 30 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
రెడ్డి గారు కేవలం 5 సెకండ్లు మాత్రమే పెంచాలా? సమయం లేదు మిత్రమా, ఇంకొంచెం వేగం పెంచాలి. ఆహా, రథసారథిగా వహిస్తున్నటువంటి ఎద్దుల యజమాని ఆయనేనండి, p హరినాథ్ రెడ్డి గారు, దేవునిబండ గ్రామం, పత్తికొండ మండలం.
అవునా?
గుమ్మరాల పాలకొత్త హుసేన్ గారు, దయచేసి మీ జత అడ్వాన్స్ గా ఉండాల.
రెండు చక్రాలు తగలాలి రెడ్డి గారు, రెండు చక్రాలు టచ్ రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని p హరినాథరెడ్డి గారి ఎడ్ల జత 4 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. కేవలం 10 సెకండ్లు మాత్రమే హరినాథరెడ్డి గారు రెండవ స్థానానికి వెనకబడి ఉన్నారు.
హరినాథ్ రెడ్డి గారు మంచిగా వేగం ఉన్నారు, ఇంకొంచెం వేగం పెంచాలా? సెకండ్ల వ్యవధిలోనే వ్యత్యాసంలో ఉన్నారు, వేగం పెంచాలా? ఇంకొంచెం వేగం పెంచాలి. చాలా చక్కగా ప్రదర్శిస్తున్న మిత్రం, ఇంకొంచెం వేగం పెంచాలి హరినాథ్ రెడ్డి గారు.
ఆహా, రెండు చక్రాలు టచ్ కావాలి హరినాథరెడ్డి గారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
వేగం పెంచాలి.
ఆ మంచికి అడ్డమవుతుంది, నీడు కావద్దు ఆ మంచి పాపము.
దీని అమ్మ ఫ్రిడ్జ్ మడ్డపల్లి చేసేసి కొద్దిగా కాలదే.
మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషములలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 7వ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి 7వ రౌండ్ లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 8వ రౌండ్.
వేగం పెంచాల రెడ్డి, సమయం లేదు.
ఏ బాబు రెండు చేతులు కొట్టొద్దు. ఏ బాబు కర్ర.
అరే వేగం పెంచాల రెడ్డి, ఇంకొంచెం వేగం పెంచాలా.
వచ్చే రౌండ్ 8వ రౌండ్.
సలీం అనార్కలి సమయం లేదు రెడ్డి.
సమయం 2 నిమిషములు మాత్రమే.
నిమిషానికి ఒక రౌండ్ వేసిన రెడ్డి ఏదో ఒక ప్లేస్ ఉంది మరి నీకు. ఇంకొంచెం వేగం పెంచాల రెడ్డి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని హరినాథారెడ్డి గారి ఎడ్ల జత 8 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 8వ రౌండ్ లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
వేగం పెంచాల రెడ్డి, కేక!
మీరు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. 178 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలోను 43 అడుగుల 11 అంగుళాల దూరాన్ని, సమయం 1 నిమిషం మాత్రమే. ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ రౌండ్ పూర్తి చేసి తిరిగి 43 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాలి.
వేగం పెంచాల రెడ్డి, సమయం లేదు. తదుపరి జత గుమ్మరాల పాలకుర్తి హుస్సేన్ గారు.
సమయం 40 సెకండ్లు మాత్రమే.
ఆ సమయం లేదు, కేక! విధుల చప్పట్ల మిత్రమా, రెడ్డికి ఏదో ఒక అవకాశం చూడాలి మా పెద్ద మనిషి అన్నట్లు.
ఆ సమయం 30 సెకండ్లు మాత్రమే. 43 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాలి బాబు. 6వ స్థానంలో కొనసాగాలంటే కూడా.
కేక, వేగం పెంచాలా? వేగం పెంచాల రెడ్డి, సమయం లేదు. నీ అవ్వ వలగొండీరన్న భూమి మీద నిలబడేటట్లేదు. కొట్టు. ఒరే, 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 సమయం పూర్తయినది రెడ్డి.
డ్రాలో 13వ జతగా శ్రీ పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో p హరినాథారెడ్డి గారు, దేవనబండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 2816 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత 6వ స్థానంలో కొనసాగుతున్నారు.